Puraathana jivanasaili, ఆహారమే ఔషధం కావాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది సీతమ్మ వారి జడ అండి. చూడండి, ఈ జడకి చాలా ప్రాముఖ్యత ఉంది. యోగి వేమన గారు బంగారం తయారీలో ఈ సీతమ్మ వారి జడ వాడారండి. ఈ ఈ దీన్ని ఈ వైర్ ఉంది కదా, మన బంగారపు తీగలాగే సన్నగా ఉంటుంది అనమాట. దీన్ని కొన్ని పదార్థాలతో ఘనీభవిస్తారు. అప్పుడు ఈ తీగ మనం బంగారపు తీగ అయిపోయిద్ది. ఎలా కావాలంటే అలా ఉంచుకుంటారనమాట. అందుకని యోగి వేమన గారు ఈ సీతమ్మ వారి జడని చాలా విరివిగా వాడారు బంగారం తయారీలో. ఇది మనకెందుకు ఉపయోగపడిద్ది అంటే బట్టతల ఉన్నోళ్ళకి చాలా అద్భుతమైన మెడిసిన్ అండి. ఈ ఈ ఈ జడలో కత్తిరించి సన్న సన్న ముక్కలు మనం కొబ్బరి నూనెలో కానీ ఆముదంలో కానీ వేసి మరిగించుకొని రోజు రాత్రిపూట రాసుకొని తెల్లారి కుంకుడుకాయలతో తలస్నానం చేసామనుకోండి, అస్సలు జుట్టు లేను బట్టతలకి మొత్తంగా జుట్టు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇది కేవలం జుట్టుకే మంచిదండి. సీతమ్మవారి జడ అని ఎందుకు అంటారంటే మన తల్లి సీతమ్మవారికి జడ చాలా పెద్దదండి. మన చెట్లల్లో తీగల్లో అతి ముఖ్యమైన పొడవైన తీగ జాతి ఇది అండి, సీతమ్మవారి జడ. అందుకని ఆ అమ్మ జడతో దీన్ని పోలుస్తారు. ఇది ఎక్కువగా నీళ్ల ప్రాంతం, ఇక్కడ పక్కన క్వారీ ఉంది, ఆ క్వారీలో ఉన్న తేమకి ఇది ఉందన్నమాట. ఈ చెట్టు ఇంత జడ వచ్చింది కదా, దీని మొదలు ఎలా ఉంటే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మొదలు చూస్తే ఆశ్చర్యపోతాం, చాలా పెద్ద మొదలు అనుకొని కాదు, దగ్గరికి రండి నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది చాలా కంపల్లో ఉంటుంది, చాలా సున్నితంగా ఉంటుంది ఈ మొదలు ఇదండి. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు, పైకి వెళ్తే అంత జడలు ఉంది ఏందని. ఇదిగోండి ఇలా మొదలు అనమాట. ఇది ఇలా కంపల్లోకి ఉంటుంది. ఈ మొదలంతా ఇలా చాలా సన్నగా ఇక్కడి నుంచి మొదలుకొని వెళ్ళిపోయింది అనమాట. ఇది ఇదిగోండి, ఇదిగో ఇలా తీగలాగా పైకి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడి నుంచి జడలాగా కిందికి వచ్చేస్తుంది. వెళ్ళడం ఎంత ముఖ్యం అలాగా. ఇదిగోండి, ఇప్పుడు ఈ తీగ ఉంది కదా, ఇక్కడ అంటే కొంచెం పొలం ఉంది కాబట్టి జనం తగిలి కట్ అవుతూ ఉంటుంది. అదే కానీ ఇది కిందకు వచ్చింది అనుకోండి, మళ్ళీ ఇక్కడ భూమిలోకి వెళ్ళిపోయి పాతుకుపోయిద్ది. ఇది ఇక్కడ చూపిస్తారండి చూడండి, గోల్డ్ కలర్లో, గోల్డ్ గోల్డ్ అండ్ గ్రీన్లో. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇలాగ భూమిలోకి వెళ్ళిపోయింది అనుకోండి, వెళ్ళిపోగానే మళ్ళీ అక్కడ ఏర్లు బాతుకొని ఉండిద్ది అనమాట. అంటే మేకలు గేదెలు డిస్టర్బ్ ఏం లేకుండా ఉంటే, ఇంక లేదంటే ఇంతవరకు కట్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇదిగోండి, ఆ మొదలే మనకి ఎంత పెద్ద మొదలు అనుకుంటాము, ఈ ఎడ మాత్రం చూడండి సీతమ్మ వారి జడ ఎంత ఉంటుందో. ఇది జుట్టు ఊడిపోయి బట్టతలు వచ్చి లేదంటే ఊరికే హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి చాలా భూమి మీద ఉన్న అద్భుతమైన మెడిసిన్లో ఫస్ట్ అండి, జుట్టుకి ఫస్ట్ ఇదండి. ఆ తర్వాత మర్రి ఊడలు, మర్రి ఊడల తర్వాత ఇంకా రకరకాల మనం చెప్పుకునే అన్నీ ఉంటాయి. మొత్తం మీద అయితే సీతమ్మ వారి జడ, జడతో పోల్చే ఏకైక తీగండి ఇది. మన సీతమ్మ తల్లి జడ ఇలా ఉండేదని మనం చెప్పుకోవడానికి సీతమ్మ వారని ఆ పేరు పెట్టేశారనమాట. ప్లీజ్ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సూచనలు కింద కామెంట్ బాక్స్లో తెలియండి. ఇది నేను కురుడి కొబ్బరి నూనె తయారు చేస్తాను. ఆ కొబ్బరి నూనెలో వేసి మరిగిస్తాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో నా ఫోన్ నెంబర్ పెడతాను, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేయండి. ఆయిల్ తయారీ కూడా ఒక వీడియో పెడతానండి, నేను ఇంకా చెయ్యలేదు కొంచెం వేరే పనుల వల్ల. ఆ వీడియో కూడా మీకు పెడతాను. కామెంట్ బాక్స్లో నా నెంబర్కి ఫోన్ చేయండి.